Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి commercial bit, south west corner bit, 345 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Koheda Village, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. మనకు తొర్రూరు నుంచి Koheda ఏదైతే మెయిన్ రోడ్ ఉందో ఆ రోడ్కి ఫస్ట్ బిట్టు తీసుకొచ్చాము మనము. మన కమర్షియల్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అవుతుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్ అవుతుంది. ఇది మనకు ఆపోజిట్ కొంచెం ముందరనే లక్ష ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గరలో ఉంటుంది. నియర్లో మనకు సప్తగిరి కన్స్ట్రక్షన్స్ అండ్ అందులో ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్న వెంచర్ ఉంటుంది బ్యాక్ సైడ్లో మొత్తం. ఇక్కడ బేస్మెంట్ కనిపిస్తుంది, ఇక్కడ నుంచి అక్కడ గోడ కనిపిస్తుంది అక్కడ వరకు, పక్కన మళ్ళీ ఇక్కడ బేస్మెంట్ వరకు, ఇక్కడ చూసుకుంటే చిన్న కడి కనిపిస్తుంది అక్కడ వరకు ఉంటుంది అనమాట. ఇది టోటల్గా సౌత్ ఫేసింగ్ కమర్షియల్ బిట్టు, 345 గజాలు ఓపెన్ ప్లాట్ ఇది సేల్కి వచ్చింది. South west corner bit, crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. కమర్షియల్గా ఎవరైనా చూసే వాళ్ళకి కోహెడలో కమర్షియల్గా చూసే వాళ్ళకి ఇది చాలా సూటబుల్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 50,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే నెక్స్ట్ వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, మీరు నోటిఫికేషన్ చూసుకొని మీకు కాల్స్ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఈ వాట్సాప్లో మీరు వీడియో, లొకేషను, ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్ని షేర్ చేస్తే నేను మన ఛానల్లో పెట్టి తొందరగా సేల్ చేసి పెడతాను friends. Thank you, thank you for watching this video.